అందరికీ నమస్తే. KTR Jubilee Hills by election సందర్భంగా ఓటర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళకు ఒక సజెషన్ ఇచ్చిండు, అదేంటో ఒకసారి విందాం.
వస్తారు, ఇంటింటికి వస్తారు బస్తీ నాయకులు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మెల్లగా చేతిలో పైసలు పెడతారు. అవ్వ ఈ రెండు వేలు తీసుకో, నాకు మాత్రం ఓటేయి అని చేతిలో పైసలు పెడతారు. మీరు ఒక్కటే పని చేయాలి. వాళ్ళు హుషారుగాళ్ళు, ఆ సరే బిడ్డ అని మీరు అంటారు, కానీ వాళ్ళు హుషారుగాళ్ళు, మనకంటే ఎక్కువ లంగలాలు. వాళ్ళు ఏం చేస్తారు, ప్రమాణం చెయ్యి అంటారు. ఆడ దేవుని పటమో లేకపోతే మీ కుటుంబ సభ్యుల మీదో నువ్వు ప్రమాణం తిను అంటారు. మీరేం చేయాలి ఎరికైనా, ఇట్లా చేయి చాపాలి, ప్రమాణం చేయమంటే తీసుకోవాలి పైసలు, బరాబరు లంగ పైసలు అవన్నీ తీసుకోవాలి. తీసుకొని చేయి చాపి కళ్ళు మూసుకొని తుప్పాలు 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 అనుకోవాలి లోపల. బయటికి వాడు ఏమనమంటే అది అనాలి, ఏం కాదు.
ఈ మీటింగ్ ఈ మధ్యలో ఈ మధ్య నిన్ననే ఏమో జరిగింది. ఆ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా ఒక పబ్లిక్ మీటింగ్ లో ఆయన మాట్లాడిండు. అయితే ఇక్కడ ఓటర్లకు ఏం చెప్తున్నాడు, మీరు కాంగ్రెస్ లీడర్లు ఇంకా ఇయ్యాలో రేపో వాళ్ళు పైసలు తీసుకుని వస్తారు, వాళ్ళు మీకు పైసలు ఇస్తారు, పైసలతో పాటు మీకు ప్రమాణం కూడా చేయమని చెప్తారు. సో పైసలు తీసుకోండి, ఫాల్స్ ప్రమాణం చెయ్యిర్రి, చేసి ఓట్లు మాత్రం మాకే ఇయ్యిర్రి అని చెప్తున్నాడు. అంటే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, డైరెక్ట్గా ఒక పబ్లిక్ స్పేస్లో ఒక ప్లాట్ఫామ్ మీద ఉండి అది కూడా ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ఇలా ప్రజలకు చెప్పొచ్చా అనేది ఒక డౌట్. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, నేను అంటే మనము చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విషయాలు కానీ ఏంటంటే, ఎక్కడైనా ఎలక్షన్ జరిగితే డబ్బులు ఇవ్వడం కానీ డబ్బులు తీసుకోవడం కానీ అనేది చట్టరీత్యా నేరం. కేటీఆర్ లాంటి వ్యక్తులు ఇలా డైరెక్ట్గా పబ్లిక్ స్పేస్లో ఓపెన్గా ఓటర్లకు డబ్బులు తీసుకోండి అని చెప్పడము ప్రజాస్వామ్య విలువలకు విలువలకి చంపేసినట్టే అని నా ఉద్దేశ ప్రకారంగా అయితే. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు తీసుకోండి అంటే మీరు కూడా ఇవ్వబోతున్నారా, అంటే జనాలకి డబ్బులు ఇచ్చి ఓట్లు అడుగుతున్నారా అనేది ఒక క్లారిఫికేషన్ కావాలి. మనకు మేధావి వర్గం ఉంటుంది, అది యూట్యూబ్లో చాలా సోషల్ మీడియాలో యూట్యూబ్లో సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు దాని గురించి మాట్లాడాలి, జనాల్ని అవేర్నెస్ చేయాలి. అండ్ ఇలాంటి రాజకీయ నాయకులు, నేను కేటీఆర్ ఒక్కడే అన్నాడని చెప్తలేను, ఇంతకు ముందు కూడా అసెంబ్లీ ఎలక్షన్లో కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లో కావచ్చు, చాలామంది నాయకులు ఇలాంటి స్టేట్మెంట్లు పాస్ చేసిర్రు. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు అనేది చాలా ఏమంటారు ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. అలాంటి సందర్భంలో రాష్ట్రం మొత్తం జూబ్లీహిల్స్ జనాల వైపే చూస్తున్నారు, జూబ్లీహిల్స్ ఏం జరగబోతోంది అనేది చూస్తున్నారు. అలాంటి సందర్భంలో ఇలాంటి కామెంట్లు ప్రజాస్వామ్య విలువలని దిగజార్చడమే తప్ప ఇది ఒక మంచి ప్రాక్టీస్ కాదనేది నా ఉద్దేశం. మనము అందరం కలిసి ఇలాంటి ఖండిస్తే ఇలాంటి కామెంట్లు చేయడం తగ్గిపోతుంది. సో ఫేర్ ఎలక్షన్ జరగడం అనేది అనేది మనం చూడగలుగుతాం.